నమస్తేరా అందరికి. నేను ఏదన్నా మ్యాటర్ చెప్తే దానికి సంబంధించింది కంపల్సరిగా తెల్లారి ఇన్సిడెంట్ వస్తుందిరా ఏదన్నా ఒకటి. మొన్ననే చెప్పానా, ఒక ఆయన ఉండి ఆడవాళ్లకు విడో పెన్షన్ ఇస్తారు, మరి మగవాళ్ళకి ఎందుకు ఇయ్యరు అంటే, ఆడవాళ్ళు పెళ్లి చేసుకోరు కానీ మగవాళ్ళు వెంటనే పెళ్లి చేసుకుంటారు. డెబ్బై ఏళ్ళ ముసలాయన కూడా మనవడా నాకు పెళ్లి చేస్తావా, నాకు పడుచు పెళ్ళం కావాలని చెప్పేసి అంటాడని చెప్పేసి అని నేను చెప్పానా. ఇక చూడండి, ఒక ఇన్సిడెంట్ వచ్చింది. ఈ పెద్ద ఆయనకు డెబ్బై ఐదు ఏళ్ళు ఉన్నాయి. సంవత్సరం క్రితము భార్య చనిపోయింది. మళ్ళా పెళ్లి చేసుకుంటా అంటే కుటుంబ సభ్యులు వద్దన్నారట. డెబ్బై ఐదు ఏళ్ళు నువ్వు ఇప్పుడు ఎందుకు అంటే, ఆ నాకు తోడు కావాలి అని చెప్పేసి అని ముప్పై ఐదు ఏళ్ళ ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఆమెను ఎంచుకొని పెళ్ళైన తెల్లారే ప్రాణం పోయింది. ఆమెను భార్యను అడిగిరట, ఎట్లా చచ్చిపోయింది అమ్మ అంటే, ఏమోనండి నన్ను నా పిల్లల్ని చాలా బాగా చూసుకుంటా అంటే నేను పెళ్లి చేసుకున్నా, రాత్రంతా ముచ్చట పెట్టిండు, తెల్లారిసరికి ప్రాణం పోయింది అని. మా పెదనాన్న ఏం ముచ్చట పెట్టొచ్చు? నిజంగా పెదనాన్న ఏం పెట్టినవే ముచ్చట, అంతగానో ప్రాణం పోయేంత ముచ్చట ఏం పెట్టినవే నువ్వు? కానీ ఆత్మ శాంతించాలి పెదనాయన. ఎందుకంటే ఎంతో ఆశతోటి డెబ్బై ఏళ్ళ ముసలి నా భార్య చచ్చిపోతే మంచి పడుచు పిల్లని చేసుకొని ఏదో సాధిద్దాం అనుకున్నట్టున్నాడు మా పెదనాయన. పెదనాయన నీ ఆశలన్నీ అడి ఆశలైనాయి, నీ ఆత్మ శాంతించాలి. ఏమరా అయ్యా ఇప్పుడు చెప్పండి రా, మీరు ఏది విడో పెన్షన్ అన్నారు కదా, మీ మగ పెన్షన్ రావాలన్నారు కదా, ఇప్పుడు దీనికి సమాధానం చెప్పండి. సాక్ష్యం వచ్చింది మీకు.